మనం ఎందుకు సార్ వాళ్ళు ఇక్కడికి వచ్చినారు అని అంటే, ఈరోజు మొత్తం భారతదేశం అంతా కూడా చాలా గర్వించదగ్గటువంటి విషయం ఏమంటే, మన రాజ్యాంగం ఈరోజు అమలులో రాజ్యాంగాన్ని నవంబర్ ఇరవై ఆరో తేదీన మన దేశమంతా కూడా ఆమోదించడం అనేది జరిగింది. కాబట్టి ఆ రోజు నుంచి అమలులోకి వచ్చింది నవంబర్ ఇరవై ఆరో తేదీ. మీకు తెలుసు, అక్కడ చిత్రంలో ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఆ మహనీయుని పేరు ఏం పేరు తెలుసా? తెలుసు కదా. ఏం చేశారు ఆయన? బుక్కులుగా భారత రాజ్యాంగం రాసినటువంటి మహనీయుడు. కాబట్టి ఆయన గురించి మనకు ఆల్రెడీ లెసన్ లో కూడా వచ్చింది. మరి ఆయన రాసినటువంటి ఆ రాజ్యాంగానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమో మనం జనవరి ఇరవై ఆరవ తేదీన కానీ ఇట్లాంటి ప్రతి సందర్భంలో కూడా చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ రోజు ఈ యొక్క గొప్ప వేడుకను మనం భారతదేశం మొత్తం అంతటా కూడా జరుపుకుంటున్నాం. మన పాఠశాలలో సార్ వాళ్ళ చొరవతో ఈరోజు మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఆ అన్నగారి పేరు వచ్చేసి దాసగానపల్లి పుల్లాయప్పన్న గౌరవనీయులు. తర్వాత మనకి వినయ్ అన్న అని చెప్పేసి మన నియోజకవర్గం ధర్మవరం నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా బిఎస్పి పార్టీ తరఫున నిలబడినారు. వెంకటేష్ కేశగా కేశగాల వెంకటేష్ అన్న గారు ఎంఆర్పిఎస్
అదే అదే.
అధ్యక్షులు. తర్వాత ఇంకా మన సంఘ సభ్యులు, కార్యకర్తలుగా అన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉన్నారు. మరి ఈరోజు మన పాఠశాలకు వచ్చి ఈ యొక్క శుభదినం రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఆ గుర్తింపుగా మీకు కూడా కొన్ని విద్యా సామాగ్రి అందజేయడానికి రావడంతో మనమందరం కూడా పాఠశాల తరఫున సార్ వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకసారి చప్పట్లు. మరి అన్నగారిని ఈ యొక్క విలువైన సందేశాన్ని ఈ రాజ్యాంగం గురించి కానీ అంబేద్కర్ గారి గురించి కానీ ఇవ్వమని ఇవ్వమని కోరుతున్నాం.
నా పేరు వినయ్ కుమార్ పిల్లలు. ఈరోజు మన విశిష్టత అంటే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా, మనకు రాజ్యాంగం మన మళ్ళీ వచ్చిన దినోత్సవం. ఈ రాజ్యాంగం రచించింది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈయన ఎవరో మీకు తెలుసా అందరికీ? ఆయన పేరు ఆయన మన కోసం రాజ్యాంగం రచించినారు. అంటే ఆయన మీ ఇప్పుడు చిన్న వయసు, మీకు పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఓటు హక్కు కానీ సర్వం అధికారం కానీ మనం ఏ విధంగా రాజకీయాల్లో రాజ్యాంగం మొత్తం ఆయన రచించారు. కాబట్టి ఈరోజు రాజ్యాంగ దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. ఈ విశిష్టత గురించి మనం కుల్లాపన్న తెలియజేస్తాను, ఓపికగా వినండి. మీకు ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటేనే మనకి ఆ రాజ్యాంగం, దాని విలువలు, దాని చట్టాలు అనేది మీరు చదువుకుంటేప్పుడు ముందుకు వస్తాయి. మీరు ఫిఫ్త్ క్లాస్ పదిహేళ్ళ వయసు, టెన్త్ క్లాస్ పదిహేను ఏళ్ళ వయసు, ఆ లోపు మీకు ఈ విషయాలను తెలుసుకుంటే రేపు మీరు డిగ్రీ అయిన తర్వాత చదువుకున్న తర్వాత మీకు ఈ విషయాలు తెలుసుకుంటే మీరు ప్రపంచంలో మన దేశంలో ఎక్కడైనా చట్టాలు తెలుసుకుంటే మనం ముందుకు వెళ్ళచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన రాజ్యాంగం గురించి తెలుసుకోవాలా. డాక్టర్ అంబేద్కర్ గారు దాని రాజ్యాంగం రచించారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోండి, సరేనా? ఓకే.
నా పేరు హర్ష.
గారు.
ఆ.
నిమిషాలు.